కాళీమాత పాదాల కింద శివుడు ఎందుకు పడుకున్నాడో మీకు తెలుసా? దుర్గాదేవి రాక్షస గణాలను అందరినీ చంపగా చివరికి రక్తబీజుడు అనే రాక్షసుడు మిగిలాడు. బ్రహ్మ ఇచ్చిన వరం ఫలితంగా రక్తబీజుని ఒంటి నుండి ఒక్క రక్తపు చుక్క భూమిపై పడితే అప్పుడే వందలాది మంది సైనికులు పుట్టుకొస్తారు. దీంతో ఆ దుర్గాదేవి రాక్షసులతో తలపడిన ప్రతిసారి గాయపరిచిన కొద్దీ ఆ రాక్షసుల సైన్యం పెరుగుతూ ఉంది. దాంతో దుర్గాదేవి అయోమయ స్థితిలో పడుతుంది. సైనికులు మూకుమ్మడిగా దుర్గామాతపై దాడి చేస్తూ ఉంటారు. అప్పుడు ఆమెకు కలిగిన కోపంలో భయంకరమైన కాళీ ఆవిర్భవించింది. కాళీమాత సైనికులను సంహరించి చివరకు రక్తబీజునిపై దాడి చేస్తుంది. రక్తబీజుని ఒడిసి పట్టుకొని అతని ఒంట్లోని రక్తాన్ని పూర్తిగా తాగేస్తూ ఉంది. ఆ తరువాత రక్తబీజుని తలను చేతిలో పట్టుకొని రక్తం కింద పడకుండా ఒక చిప్ప పట్టుకుంటుంది. దీంతో రక్తబీజుడు మరణిస్తాడు. అయితే రక్తబీజుడిని రక్తం తాగిన కాళీమాత దుష్ప్రభావం చూపసాగింది. దీంతో కాళీమాత కారాలి నృత్యం చేయసాగింది. భూమిపై వేస్తున్న ఒక్కొక్క అడుగుతో వినాశనం మొదలవుతుంది. అప్పుడు దేవతలు సృష్టిని రక్షించాలని శివుడిని ప్రార్థించాడు. శివుడు యుద్ధభూమికి వచ్చి కాళీమాతను శాంతింపజేయడానికి అనేకసార్లు పిలుస్తాడు. అయితే కాళీమాత వినిపించుకునే స్థితిలో లేదు. ఆ రాక్షసుల మాంసాన్ని తింటూ నృత్యాన్ని చేస్తుంది. అప్పుడు శివుడు అన్ని విధాలుగా ప్రయత్నించి చివరకు గత్యంతరం లేక శాంతించమని కాళీమాత పాదాల కింద చేరాడు. పాదాల కింద ఉన్న వ్యక్తి తన భర్త అని కాళీమాత తెలుసుకొని కొంతసేపటి తర్వాత శాంతిస్తుంది. ఆ కోపాగ్ని నుండి బయటపడి శాంతం వహించి మామూలు దుర్గామాతగా మారింది. నమో హరహర పార్వతీ పతయే శంభో శంకర. మరిన్ని వీడియోల కోసం మా లార్డ్ స్టోరీస్ తెలుగు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.